హలో అండి, మీకు దట్ అన్న వర్డ్ తెలుసు కదా? That, that అంటే ఏముంది? అది. అక్కడ దూరంగా ఉంటే అది అంటాం, దగ్గర ఉంటే ఇది అంటాం, ఇట్లాంటివి కాదు. అఫ్ కోర్స్ ఇవి చాలా బేసిక్స్, ఇది కూడా కరెక్టే. బట్ that అన్నది ఒక ఇంటెన్సిఫైయర్గా కూడా యూస్ చేస్తారని తెలుసా? ఇంటెన్సిఫైయరా? నేను కూడా ఇట్లాంటి టఫ్ టఫ్ వర్డ్స్ అన్ని వాడాను అనుకోండి, పాపం మీరు ఏమైపోతారు. అందుకే ఇంటెన్సిఫైయర్లు అవి ఇవి కాకుండా దాట్ని అంత అన్న మీనింగ్ వచ్చేలాగా కూడా యూస్ చేస్తాం తెలుసా? అంటే అదంతా హెవీగా ఏం లేదు, నేను అంత ఏం ఖర్చు పెట్టలేదు, అదంత దూరం ఏం లేదు, ఇదంతా లైట్గా ఏం లేదు, అదంత కష్టం ఏం కాదు, ఇలా యూస్ చేస్తామా మనం? అట్లా ఇంటెన్సిఫైయర్ అంటాం దాన్ని అనమాట. అదే ఇందాక అన్నా నేను. ఇలా ఏదైనా అంత అని చెప్పేటప్పుడు కూడా మనం దాట్ని యూస్ చేయొచ్చు. ఈరోజు ఆ వర్డ్ యూస్ చేసి సెంటెన్సెస్ ఎట్లా ఫామ్ చేయాలి అని మనం క్లియర్గా నేర్చుకుందాం, ఓకేనా? ఈరోజు ఏమైంది తెలుసా? I wanted to shoot a video, but there was no power. But it's not that dark in here. Just అట్లా విండో ఓపెన్ చేశాను, కొంచెం లైటింగ్ వచ్చింది. సి, వెనకాల లైటింగ్ లేదు అసలు. విండో ఓపెన్ చేశాను, లైటింగ్ వచ్చింది. So now it's not that dark, అంటే అంత డార్క్గా ఏం లేదు. So I'm shooting a video for you. Nothing should stop me from making a video, అందుకే అనమాట. ఇంకా ఇలా చెప్పండి, మనం బైక్ వేసుకుని వెళ్దాము అంటే ఏ అదంత దూరం ఏం లేదు, నడుచుకుని వెళ్దాం పదా అని చెప్పాలి. It's not that far. అది రెస్టారెంట్ అయితే రెస్టారెంట్, పార్క్ అయితే పార్క్, ఏదైనా చెప్పండి. The restaurant is not that far. The restaurant is not that far. దాట్ని కాకపోతే దట్ అనకుండా దాట్ అని యూజ్ చేయండి. The restaurant isn't that far, we can go on foot. ఈ సెంటెన్స్ ట్రై చేద్దాం. ఆ పార్క్ అంత దగ్గర ఉంటుందని నేను ఎక్స్పెక్టే చేయలేదు. అంత దగ్గర ఉంటుందని నేను ఎక్స్పెక్టే చేయలేదు. I didn't expect the park to be that close. I didn't expect the park to be that close. ఆ పార్క్ అంత దూరం ఉందనుకుంటున్నావా నువ్వు? ఆ పార్క్ అంత దూరం ఉందనుకుంటున్నావా? Do you think the park is that far? Question కదా ఇది, అందుకే do you థింక్తో స్టార్ట్ చేశాను. Do you think the park is that far? No, I don't think the park is that far. అంత దూరం ఉంటుంది అని నేను అనుకోవట్లేదు. I think the park is nearby, we can go on foot. దగ్గరే ఉందనుకుంటున్నా, నడిచి వెళ్ళొచ్చు. మ్యాపులు చూస్తూ మనం అంటాం, ఇట్లాంటి కాన్వర్సేషనే జరుగుతుంది. ఎంత దూరం చూపిస్తుంది అంటే అంత దూరం ఉందనుకుంటున్నావు నువ్వు? Do you think the park is that far? That far అంటే అంత దూరం. మనకి ఏదైనా ఒకటి కావాలి, ప్రోడక్ట్ లాంటిది, అది అక్కడికి వెళ్ళి కొనాలి మీరు, ఇక్కడికి వెళ్ళి కొనాలి మీరు అని మనకు చెప్తారనుకోండి. ఏ అంత దూరం వెళ్ళక్కర్లా, ఇది ఇక్కడే ఉంటుంది, ఇక్కడ దొరుకుతుంది చూడు పక్కన స్ట్రీట్లో, ఇట్లా అంటాం. అంత దూరం వెళ్ళక్కర్లా. We don't have to go that far to buy the product, we can find it in the nearby store. ఇట్లా చెప్పొచ్చు. We don't have to go that far to buy అంటే అంత దూరం వెళ్ళక్కర్లేదు అని. మేము ఒక చోటుకి వెళ్ళినప్పుడు బీచ్ చాలా దగ్గరలో ఉండింది అనమాట మా హోటల్కి. సో మా హోటల్కి బీచ్ అంత దగ్గరలో ఉందని నాకు అసలు తెలియనే లేదు.
I did not know that the beach was that near to our hotel. I did not know అంటే తెలియనే లేదు. I did not know that the beach was that near to our hotel. That near అంటే అంత దగ్గరగా. రెస్టారెంట్లో ఒక ఐటమ్ ఏదైనా ఆర్డర్ చేసి ఉంటాము, అది బిల్లు చూసిన తర్వాత తెలిసింది అది చాలా ఎక్స్పెన్సివ్ అని. సో అప్పుడు ఏమన్నా అంత పడుతుంది అనుకోలేదు నేను, అది అంత కాస్ట్ పడుతుందని అనుకోలేదు నేను అది అంటాం. డ్రెస్సులు కొన్న రెస్టారెంట్లో ఫుడ్ ఐటమ్స్కి చాలా సిచ్యువేషన్స్లలో ఇట్లా యూజ్ చేస్తాం, అంత పడుతుంది అనుకోలే. అప్పుడు I did not think that the item would cost that much. Or మధ్యలో దట్ ఎగరగొట్టేసాను, రెండు సార్లు దట్ వస్తే కన్ఫ్యూజ్ అయితే కనుక. I did not think the item would cost that much. అంత పడుతుందని నేను అసలు అనుకోలేదు. అంత కష్టపడి పని చేయకర్లా, అది ఈజీనే. You don't have to work that hard, that's easy. It's not that easy, you have to work hard. ఇది రివర్స్లో ఉంది చూడండి, అది అంత ఈజీ కాదు, కష్టపడాలి. ఇప్పుడు ఇంగ్లీష్ నేర్చుకుందాం అనుకుంటున్నారు, అంత ఈజీనా? It's not that easy to learn English, you will have to work hard. మనకి ఏదైనా కావాల్సి వచ్చినప్పుడు మనల్ని ఆ టైం వరకు వెయిట్ చేయండి, ఈ టైం వరకు వెయిట్ చేయండి అని చెప్పారనుకోండి, అమ్మో అంతవరకు నేను వెయిట్ చేయలేను, I can't wait that long, I can't wait that long. రిపేర్కి ఇచ్చుంటాము మన phone or laptop or something, ఇది ఎక్కువ టైం పట్టకూడదు, it shouldn't take that long or that much of time అని అంటూ ఉంటారు. అది కూడా ఓకే, బట్ ఎందుకో టైంకి లాంగ్ అన్నది ఎక్కువ సెట్ అవుతుంది. It shouldn't take that long, మేము అది నెక్స్ట్ వీక్ ఇస్తాము, నెక్స్ట్ మండే ఇస్తాము ఇట్లా అన్నప్పుడు no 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 please, it shouldn't take that long, అంత టైం పట్టకూడదు. మనం ఒక ఫంక్షన్ అరేంజ్ చేసి ఉంటాం అనుకోండి, మనకు అన్ని చైర్స్ అవసరం అయితే ఇన్ని చైర్స్, అవునా అన్ని చైర్స్ అవసరం అవుతాయి నిజంగా? Do we really need that many chairs? Do we really need that many chairs? Do you think that many people will come? అంతమంది వస్తారనుకుంటున్నావా? ఎలా అన్నాను? Do you think that many people will come? To show the degree of something. అంత చల్లగా ఏం లేదు, అంత డిఫికల్ట్ ఏం కాదు. అలాంటప్పుడు కూడా బయట అంత చలిగా ఏం లేదు, స్వెటర్ అవసరం లేదు. It's not that cold outside, you don't need this sweater. It's not that cold outside, you don't need this sweater. నేను ఆ టాస్క్ అంత కాంప్లికేటెడ్ అని అస్సలు అనుకోలేదు, నేను ఆ టాస్క్ అంత ఈజీ అని అస్సలు అనుకోలేదు. ఇలా చెప్పొచ్చు. ఎలా అంటే I did not think the task would be that complicated. I did not think the task would be that complicated. Same easy అయితే I did not think the task would be that easy. I did not think the task would be that easy. నాతో పాటు రిపీట్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకు అంత బిజీగా ఉన్నావు? ఎందుకు అంత హార్ష్గా ఉన్నావు? ఎందుకు అంత కోపంగా ఉన్నావు? ఇలాంటి questions. Why are you that harsh? Why are you that busy? Why are you that angry? ఎందుకు అంత కోపంగా ఉన్నావు, అంత బిజీగా ఉన్నావు? Are you that free? అంత ఫ్రీగా ఉన్నావు నువ్వు అంటామా? ఏం అంత ఫ్రీగా ఉన్నావు నువ్వు, రోజు కాల్ చేస్తున్నావు. Are you that free?
అతనికి పెయింటింగ్లో అంత స్కిల్ ఉందని నాకు తెలియనే లేదే. అతనికి డ్రాయింగ్లో అంత స్కిల్ ఉందని నాకు తెలియనే లేదే. ఇలా అంత స్కిల్ ఉందని నాకు తెలియనే లేదు. అది ఏమిట్లో అయినా స్కిల్స్ చాలా వాటిల్లో ఉంటాయి కదా. సో ఇప్పుడు నాకు కుకింగ్లో అంత స్కిల్ ఉందని మా అన్నయ్య వాళ్ళకి తెలియనే లేదు until I cooked something for them. ఇట్లాంటివి చెప్పాలన్నప్పుడు I did not know, నాకు తెలియనే లేదు అనడం I did not know. I did not know that he is that skilled at painting. I did not know that he is that skilled at painting. My brothers did not know that I'm that skilled at cooking. వాళ్ళకి తెలియనే లేదు నేను అంత స్కిల్డ్ అని. ఆ మేనేజర్ ఎందుకు అంత సీరియస్గా ఉన్నాడు? నేను అంత లేట్గా వచ్చాను ఆఫీస్కి. Did I come that late? Why is the manager so serious? ఇలాంటివి చాలా ఫ్రీక్వెంట్గా ఫేస్ చేస్తూ ఉంటాం. Make sure you note it down and use it. అంతసేపు వెయిట్ చేసావా నా కోసం? పాపం. Did you wait for me that long? Yes, I waited for you that long. అంత ఎర్లీగా నిద్ర లేచావా నువ్వు? Did you wake up that early? అంటే నేను 4కి మెసేజ్ చేశాను అనుకోండి, హాయ్ గుడ్ మార్నింగ్ అని. సో వాళ్ళు అనొచ్చు అనమాట, ఏంటి 4కే మెసేజ్ చేసావు, అంత ఎర్లీగా లేచావా నువ్వు? Did you wake up that early? Yes, I had to wake up that early to take care of few things. కొన్ని చూసుకోవడం కోసం. ఆర్ నేను ట్రిప్కి వెళ్తున్నాను అనుకోండి, I had to wake up that early to pack everything, to take care of everything. అన్ని చూసుకోవడం కోసం, అన్ని ప్యాక్ చేయడం కోసం అంత ఎర్లీగా లేవాల్సి వచ్చింది. ఎలా అన్నా నేను? I had to wake up that early. అంత ఎర్లీగా లేవాల్సి వచ్చింది. ఫైనల్గా ఒక క్వశ్చన్ మీకోసం, ఖచ్చితంగా దీన్ని కామెంట్ బాక్స్లో రాయండి. ఏమనంటే అంతసేపు ఉండిందా మీటింగ్ అని. IT employees are ఎవరెవరు వర్క్ చేస్తే, ఎవరెవరు మీటింగులకు అటెండ్ అయితే వాళ్ళందరూ తెలుసుకోవాల్సిన సెంటెన్స్ అనమాట. అంతసేపు ఉండిందా మీటింగ్ అని అడగాలంటే ఎలా అడుగుతారు? కామెంట్ సెక్షన్లో రాయండి. Your comment shows how much interested you are in watching my videos. That gives a kind of boost. Boost అంటే అది కాదు, మనం తాగే బూస్ట్ కాదు. Boost is the secret of my energy, అది కాదు. It gives me boost. <laughs> ఓకేనా అండి? I see you all with one more interesting and useful concept next time. Bye bye, take care.